Hello friends, welcome to my channel. ఇవాళ వీడియో అంటే అనుకుంటున్నారా, డిజైన్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను అనమాట. ఇది వచ్చేసి కస్టమర్స్ది క్రిస్టమస్ అప్పుడు స్టిచ్ చేశాను క్రిస్టమస్కి. ఇది వచ్చేసి శారీ ఈ విధంగా వచ్చింది, బార్డర్ ఇలా ఇచ్చేసారు. అండ్ శారీ వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి సింపుల్గా పింక్ అయితే ఇచ్చారు. దీనికి వీళ్ళు కొంచెం సింపుల్గా డిజైన్ పెట్టమన్నారు, అందుకనేసి డిజైన్ అయితే ఈ విధంగా పెట్టాను. పాట్ నెక్ తీసుకున్నాను బ్లౌజ్కి. అండ్ చుట్టూ శారీలో క్లాత్తో ఈ విధంగా ఫినిషింగ్ అయితే ఇచ్చాను. మరీ అంత యంగ్ ఏజ్ కాదు, ఓల్డ్ ఏజ్ కాదు, మిడిల్ ఏజ్ ఆవిడది అనమాట. హెవీగా పెట్టకమ్మా, నార్మల్గా పెట్టు అనేసి అడిగారు, అందుకనేసి ఇలా స్టిచ్ చేశాను అనమాట. ఈ విధంగా పాట్ నెక్ తీసుకొని దాని చుట్టూ లేస్ అయితే వేసేసాను. మొగ్గల్ని పెట్టాను. ఎప్పుడు పెట్టే నార్మల్ మొగ్గలు కాకుండా కొంచెం డిఫరెంట్గా పెడదామని ఇలా పువ్వుల్లా అయితే పెట్టాను అనమాట. ఇదండి. అండ్ మధ్యలో షోగా ఉంటుందని, లుక్ ఉంటుందని పూస అయితే యాడ్ చేసేసాను. అండ్ హ్యాండ్స్ కొంచెం డిజైన్ పెట్టమనేసి అడిగారనమాట. సరే హ్యాండ్ మిడిల్ ఏజ్ ఆవిడ కదా అని అడిగితే ఆవిడే వాట్సాప్లో ఒక ఫోటో చూపించారనమాట. చూపించి ఈ టైప్ హ్యాండ్స్ పెట్టమని చెప్పి అడిగారు. సరేనని చెప్పేసి ఆవిడ అడిగినట్టుగానే ఈ విధంగా హ్యాండ్స్ అయితే పెట్టాను. ఇదిగోండి లుక్ చూడండి ఎంత బాగా వచ్చిందో. అండ్ వీటికి లేస్ వేసి హైలైట్ అయితే చేశాను. అండ్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇదిగోండి హ్యాండ్స్ చూడండి ఎంత బాగా వచ్చేసినాయో. ఈ శారీకి మ్యాచింగ్ అనమాట. ఈ విధంగా ప్రిపేర్ చేశాను. ఇలాంటి టైమ్స్లో ఎక్కువగా మనం హెవీ వర్క్ డిజైన్స్ అయితే పెట్టుకోకూడదు. సింపుల్ డిజైన్స్తో బ్లౌజ్కి లుక్ వచ్చే విధంగా ప్లాన్ చేసుకోవాలి. అప్పుడు మనకి టైము సేవ్ అవుతుంది అండ్ వర్క్ కూడా ఫినిషింగ్ ఇంకో బ్లౌజ్ కుట్టుకోవచ్చు ఆ మిగతా టైంలో. ఇదిగోండి ఈ విధంగా వచ్చింది ఓవర్ లుక్ అయితే. హ్యాండ్స్కి ఈ విధంగా వేసేసాను. అండ్ థ్రెడ్స్ మ్యాచింగ్ థ్రెడ్స్ అయితే ఈ విధంగా తీసుకున్నాను. సింపుల్గా హ్యాంగింగ్స్ వేసాను అనమాట. ఇక్కడే ఇంకో ఫ్లవర్ వేద్దామని చెప్పి వేసేసాను అనమాట. ఫ్లవర్ కూడా ఫ్లవర్ కూడా వేస్తే ఆవిడ చూసి నాకు వద్దులేమ్మా, నా ఏజ్కి బాగోదు ఈ ఫ్లవర్ వద్దు నాకు అనేసి అన్నారు. సరేనని తీసేసి ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. హ్యాంగింగ్స్ కూడా త్రీ ఫోర్ లట్కాన్స్ పెడదాం అనుకున్నా, తను ఇష్టపడడం లేదు కదా అందుకని చిన్నవే పెట్టేశాను. ఓవర్ లుక్ ఎలా ఉందో చూసేయండి బ్లౌజ్ది. అండ్ మీకు నచ్చితే కనుక మరిన్ని డిజైన్స్ కోసం ప్లీజ్ ఫాలో. ఇదిగోండి ఓవర్ లుక్ అయితే ఈ విధంగా వచ్చేసింది. Sari plus blouse and design ఈ విధంగా ఉండిపోయింది అనమాట. శారీకి తగ్గట్టుగా డిజైన్ చేసామంటే లుక్ సూపర్ ఉంటుంది. అండ్ ఈ కస్టమరు నాకు ముందే చెప్పారనమాట, నేను సింపుల్ బ్లౌజెస్ వేరే చోట కుట్టించుకుంటానమ్మా, నువ్వైతే డిజైన్స్ అయితే బాగా పెడతావు కదా పెట్టు అనేసి అన్నారు. వాళ్ళంతా నమ్మి వచ్చినప్పుడు మనం దానికి తగ్గట్టుగా కూడా మన వర్క్ ఉండాలి కదా, అప్పుడే మనకు కస్టమర్స్ రీచ్ అనేది ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. అండ్ నేనైతే ఈ బ్లౌజ్కి వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ అయితే కాస్ట్ చేస్తున్నాను. మీరెంత మీ లొకాలిటీలో ఎంత కాస్ట్ ఉంటుందో ఈ బ్లౌజ్కి చెప్పండి. నేనైతే ఫోర్ ఫిఫ్టీ అయితే కాస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే మాది కొంచెం పల్లెటూరు అండ్ ఇక్కడ ఎక్కువ మనీ అనేది పెట్టరనమాట. మనం ఎంత కష్టపడ్డా ఇలానే ఉంటుంది. అందుకే నేను సింపుల్గా లుక్ వచ్చేటట్టుగా కుడుతూ ఉంటాను. ఫోర్ ఫిఫ్టీ అయితే కాస్ట్ చేస్తున్నాను. మీరు ఎంత కాస్ట్ చేస్తారో చెప్పండి. అండ్ శారీ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అయ్యిందంట. నాకు బాగానే నచ్చింది కలర్, కానీ నాకు పింక్ అండ్ చిలకపచ్చ అయితే కలర్ కాంబినేషన్ అయితే బాగుంటుంది అనిపించింది. మీకు ఎలా నచ్చిందో కలర్ కాంబినేషన్ చెప్పండి.